12వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు యావత్ ఆంధ్రప్రదేశ్లో యువత పోరు కార్యక్రమం జరుగుతుంది. దానికి గాను జిల్లా హెడ్ క్వార్టర్స్లో 12వ తారీఖున 5, 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి కూడా యావత్ యూత్ మరియు విద్యార్థులకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్లో ఇప్పటి వరకు రాని పరిస్థితుల్లో కొంత పర్సంటేజ్ మేరే ఇచ్చిన విధానానికి మిగతా డబ్బు కూడా తొందరగా ఇవ్వాలనే కోరికతో యువత పోరు కార్యక్రమాన్ని 12వ తారీఖున అందరం కూడా ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి మెమోరాండం సమర్పించే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ కార్యక్రమానికి మన mangalagiri నియోజకవర్గంలో యువత, విద్యార్థి విభాగం అందరూ కూడా వారి వారి సమస్యల మీద పోరాటానికి, ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయటానికి అందరూ కూడా సమాయత్తమై గుంటూరు కలెక్టరేట్ సమీపానికి అందరూ చేరవలసిందిగా ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాం.